హలో.
హలో మామా.
ఆ, చెప్పరా.
బ్యాచిలర్స్ అందరూ బయటికి వెళ్దామా? లాంగ్ వీకెండ్ వచ్చింది.
బ్యాచిలర్గా బయటికి వెళ్దామా అందరం? లేదురా, యాక్చువల్గా మా ఇంటికి చుట్టాలు వస్తారు. అది నాకు సరే, బాయ్. నేహా, డోర్ కొట్టినట్టు అనిపించిందా నీకు?
నాకేమనిపించింది?
ఒకసారి చూస్తాను. రే రే, మళ్ళీ ఫోన్ చేయరా. అందరి పిల్లలు మంచోళ్ళు కాబట్టి పంపిస్తున్నారని చెప్పు, అర్థమవుతుందా? నాకు రావాలనే ఉంది. హలో, రే, ఎందుకురా మళ్ళీ చేసావు?
అరే, అందరి పిల్లలు మంచోళ్ళు పంపిస్తున్నారు, మీ పిల్లలకి ఏమైందిరా?
సరేరా, మీరు అంత బలవంతం పెడుతున్నారు కదా, వస్తాలే.